అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రాత్రి వేళల్లో జోరుగా సాగుతున్న కార్యకలాపాలు, తనకు అనుకూల సిబ్బందితో దగ్గరుండి పనిచేయిస్తున్న sub registrar Abdul Sattar. Hello Nimmanapalli మండలంలో ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన. హలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల కరెన్సీ నోట్లతో గణపతిని అలంకరించిన ఆర్యవైశ్య సంఘం, ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్న వినూత్న అలంకరణ. దాడులతో వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆత్మస్థైర్యం దెబ్బతీయలేరు. దొనబైలులో వైసీపీ కార్యకర్తలు పరామర్శించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ విమర్శలు.
ఇక డీటెయిల్స్ చూస్తే రాజవేటివారిపల్లిలో ఏడు లక్షల రూపాయలతో సచివాలయం వద్ద నరసింహారెడ్డి ఇంటి వద్ద ఎన్ఆర్ఈజీఎస్ గతం ద్వారా నిర్మించిన సీసీ రోడ్లకు శిలా ఫలకాలను ఆవిష్కరించారు.
అనంతరం వడ్డీపల్లిలో రెండు లక్షల రూపాయలతో రక్షిత మంచినీటి సరఫరా పథకం కింద త్రాగునీటి బోరును స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. గుండ్ల బురుజు క్రిస్టియన్ పేట నందు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పునాది వేసి కొబ్బరికాయ కొట్టారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మాచిరెడ్డి గారిపల్లె, దివిటివారిపల్లె, వెంకోజీ గారిపల్లి, సైదాపేట, సింగంవారిపల్లిలో సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల చెక్కులు బాధితుల ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే అందజేశారు. శాసనసభ్యులు షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ రాజవేటివారిపల్లె, వడ్డేపల్లికి దాదాపు ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, అంతేకాక సీసీ రోడ్లు, మంచినీటి బోరు, వివిధ కార్యక్రమాలు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూటమి ప్రభుత్వం అండగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుబ్రహ్మణ్యం, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, మీడియా కోఆర్డినేటర్ రాజన్న శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ రెడ్డప్పరెడ్డి సుజాత, మాజీ కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మాజీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిరత్నం, మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, మాజీ సర్పంచ్లు రఫీ, రమణ, లక్ష్మణ, మల్లికార్జున, కాసిం ఖాన్, అప్రోజ్ ఖాన్, వేణుగోపాల్, నరసింహారెడ్డి, పిల్లి రవి, శివకృష్ణ, వీరభద్రబాబు, ఉదయ్ కుమార్, చంద్ర, తహసీల్దార్ Tapaswini, M P D O Ramesh Babu, deputy M P D O Balaraju, A S I Jilani, Telugu Desam, Janasena నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లో వడ్డిపల్లి సమస్యలపైన మాట్లాడడం జరిగింది. ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చామో ఆ మాట మేరకు ఈరోజు వడ్డిపల్లికే దాదాపు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాము. వీళ్లకు తాగడానికి నీళ్లు లేవు, బోర్ లేదు. ఏమి మాట ఇచ్చే వెంటనే మూడో రోజు బోర్ వేసాము. మూడున్నర ఇంచి నీళ్లు పడినాయి. ఎప్పుడు ఇచ్చే వాళ్ళ మనసు బాగుంటే తీసుకునే వాళ్ళకు కూడా దేవుడు సౌకర్యాలు కల్పిస్తాడు.
ఇస్తాం. ఇదే కాకుండా వీళ్ళకు కావాల్సిన ఇసుక, కంకర కూడా నేను వేరే వాళ్ళకు మా నేను అరేంజ్ చేసి వీళ్ళకు చెప్పి కూడా జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఎక్కువ, ఎందుకంటే క్రిస్టియన్ కమ్యూనిటీ బ్యాక్వర్డ్నెస్కి మనం గుర్తించాలి. వాళ్ళకు పూర్తి స్థాయిగా మన చేతనైనంత సహాయం చేయాలి. మనం ఎంత మంచి చేస్తాం అంత బ్యాక్వర్డ్నెస్, అదేవిధంగా పిల్లలందరికీ చదువు కూడా వచ్చేటట్టుగా చూడాలని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు.
మంగళగిరి మెయిన్ బజార్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వినాయకుడిని రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయల కరెన్సీ నోట్లతో ప్రత్యేకంగా అలంకరిస్తున్నారు.
శుక్రవారం ఉదయం నుంచే ఈ పనులు ప్రారంభమయ్యాయి. సంకా బాలాజీ గుప్తా యూత్ స్థానిక వ్యాపారుల సహకారంతో ఈ ధననాథును సిద్ధం చేస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ వినూత్న అలంకరణ ప్రజలను విశేషంగా ఆకర్షిస్తోంది.
అమ్మ చెరువు మిట్ట నందుగల వెలుగు సంస్థ వ్యవస్థాపకురాలు స్వర్గీయ పద్మజ ఇరవైవ వర్ధంతిని శుక్రవారం ఘనంగా నిర్వహించుకున్నారు.
దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపాలని, వికలాంగులను కూడా సకలాంగులుగా సమాజంలో సమన్వయం చేయాలనే తపనతో వారి సంక్షేమం కొరకై పంతొమ్మిది వందల తొంభై ఏడులో వెలుగు సంస్థను స్థాపించిన పద్మజ ఇరవైవ వర్ధంతి సందర్భంగా Velugu secretary M Udayamohan Reddy, convener Bhagyalakshmi, Padmaja సోదరి నీరజ మరియు మిట్టపల్లి కుటుంబ సభ్యులు వెలుగు సంస్థకు విచ్చేశారు. ముందుగా పద్మజ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కన్వీనర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ పద్మజ దివ్యాంగులకు, వృద్ధులకు సేవ చేయాలనే ఉద్దేశంతో వెలుగు సంస్థను స్థాపించారని తెలియజేస్తూ ఆమె భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆమె సేవలు నిరంతరం కొనసాగుతున్నాయని తెలిపారు. అనంతరం వెలుగు ప్రిన్సిపల్ లీనాకుమారి మాట్లాడుతూ పద్మజ ఇరవై వర్ధంతి జరుపుకుంటున్నామని, తను భౌతికంగా మన మధ్యలో లేకున్నా మనందరి హృదయాల్లో చిరస్మరణీయంగా ఉంటారని తెలిపారు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని అందరూ రెండు నిమిషాల మౌనం పాటించారు. తదుపరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బెంగళూరులో విధులు నిర్వహిస్తున్న డాక్టర్ అరవిందరెడ్డి మరియు డాక్టర్ సతీష్ రెడ్డి వారి కుమార్తె రిషిక తన మొదటి నెల జీతంతో దివ్యాంగులకు బట్టలు, వృద్ధులకు చీరలు మరియు అన్నదానం ఏర్పాటు చేశారు. అనంతరం ఉదయమోహన్ రెడ్డి భాగ్యలక్ష్మి చేతుల మీదుగా స్వర్గీయ పద్మజ వర్ధంతిని పురస్కరించుకొని పిల్లలకు బట్టలు, వృద్ధులకు చీరలు అందజేసిన తర్వాత అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో social worker M Geetha, Neeraja, warden Sweety, Velugu సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
వెలుగు సంస్థని ప్రారంభించినటువంటి పద్మజాక గారి ఇరవైవ వర్ధంతి సందర్భంగా మనమందరూ కూడా ఆమెకి శ్రద్ధాంజలిని తెలియజేస్తూ చిన్నారులు, వృద్ధులు, మరి ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది అందరూ కూడా ఆమెకి హృదయపూర్వకంగా శ్రద్ధాంజలిని తెలియజేస్తున్నారు.
మదనపల్లి మున్సిపల్ పరిధిలోని మెప్మా కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆదేశాల మేరకు అక్షరాంధ్ర కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ ఆఫీసర్ సుజాత, మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, సిఓ భాను ప్రకాష్, ఆర్పీలు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అక్షరాంధ్ర అనే కార్యక్రమానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెల్ వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీస్, ఆర్పీస్లు అందరినీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీని దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే వయోజనులందరినీ కూడా అక్షరాస్యులుగా చేసే బాధ్యతగా మనకు ఆరు వేల నూట ఇరవై మంది టార్గెట్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ కూడా రాబోయే ఒక సంవత్సర కాలంలో అందరినీ కూడా అక్షరాస్యులుగా చేసేదానికి.
కుప్పానికి కృష్ణా జలాలను తీసుకురావాలన్న సీఎం చంద్రబాబు చిరకాల స్వప్నం నెరవేరిన నేపథ్యంలో హంద్రీనీవా నీటికి రంగులు కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రాన్ని ఆవిష్కరించాడు. హంద్రీనీవా కాలువ పక్కనే వేసిన ఈ చిత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తలుపులు మూసుకొని యథేచ్ఛగా కొనసాగిస్తున్న కార్యకలాపాలు, మీడియా రాకతో ఉక్కిరి బిక్కిరైన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది, మీడియాను చూసి పరుగులు తీసిన ప్రైవేటు వ్యక్తులు, సిబ్బంది తమకు ఇరవై నాలుగు గంటలు పనిచేసే వెసులుబాటు ఉందంటూ బుకాయిస్తున్న సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్. గతంలోనూ పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న రాయచోటి సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్. శుక్రవారం మధ్యాహ్నం మండలంలోని గువ్వల చెరువు, కొత్తపల్లి, చిట్లూరు గ్రామస్తుల ఆహ్వానం మేరకు వారు ఏర్పాటు చేసుకున్న వినాయక స్వామి విగ్రహాలను సందర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి కుమారుడు నిత్సెల్ నాగిరెడ్డిని రేకం సోదరులు కమిటీ సభ్యులు శాలువా పూలదండలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశ భాషలందు తెలుగు లెస్స అన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయల వారి మాటలు అక్షర సత్యాలని ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికలు ప్రిన్సిపల్ గోపతి బాలకృష్ణమూర్తి పేర్కొన్నారు.
శుక్రవారం తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని కళాశాలలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు తెలుగు భాషా పరిరక్షణ సమితి సంయుక్తంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలుగు భాషను, సంస్కృతిని, సంప్రదాయాల్ని గౌరవించాల్సిన అవసరం ప్రతి తెలుగు వాడిపైన ఉందన్నారు. తెలుగు మాధ్యమాన్ని మళ్లీ ప్రవేశపెట్టాలని, తెలుగు భాష వలన విద్యార్థులకు ఎంతో గొప్ప మేలు చేకూరుతుందని ప్రిన్సిపల్ అన్నారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు, తెలుగు అధ్యాపకులు డాక్టర్ తాళంబేడు సాయిశంకర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు భాషకు గిడుగు రామ్మూర్తి చేసిన సేవ అనన్యమాన్యమని, ఆయన తన జీతాన్ని, జీవితాన్ని ప్రజల కోసమే అంకితం చేశారని కొనియాడారు. తెలుగు భాషను వ్యవహారిక భాషగా చేయడం కోసం నిర్విరామంగా కృషి చేసి అనేక పత్రాలు ప్రభుత్వానికి సమర్పించారు. ఎంతో మంది చేత గిడుగు పిడుగు అనిపించుకున్నారు. ఫలితంగా నేడు అన్ని రకాలైన ప్రభుత్వ, ప్రైవేట్ అధికారిక కార్యకలాపాలని వ్యవహారిక భాషలోనే నిర్వహిస్తున్నారు. ఇది ఎంతో శుభపరిణామమన్నారు. తెలుగు భాషలోనే విద్యను అభ్యసించడం వల్ల జ్ఞానార్జన సులభతరమని ఆయన సెలవిచ్చారు. కళాశాల ఎన్ఎస్ఎస్ అధికారి సేగు రెడ్డప్పారెడ్డి మాట్లాడుతూ తెలుగు భాష మన శ్వాస వంటిదని, తెలుగు భాష లేకపోతే మన సాంస్కృతిక జీవం ఉండదని, మన శ్వాసకు ఎంత విలువ ఉందో భాషకు అంతే విలువ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అధ్యాపకురాలు శివపార్వతీదేవి తెలుగు భాషను గురించి ప్రసంగించారు. ఇందులో భాగంగా కళాశాల సిబ్బంది, విద్యార్థులు గిడుగు రామ్మూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీలోని ప్లేస్మెంట్ విభాగం వారు బీటెక్ మొదటి సంవత్సర విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Murali Pagadala, C E O Panatech Soft and Achievers I T Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్ ఉద్యోగ అవకాశాలను గ్రహించి వాటికి తగిన ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. విద్యార్థులు తమ కమ్యూనికేషన్ స్కిల్స్లో పటిమ మాత్రమే కాకుండా ఖచ్చితత్వంపై కూడా దృష్టి పెట్టాలని, అందుకోసం వారు ఓర్పుతో శ్రమించాలని అన్నారు. మొదటగా వారు ఎంచుకునే ఫీల్డ్ ఎంతో ముఖ్యమని, ఆ ఫీల్డ్లోనే ఉన్న ఒడిదుడుకులను సైతం వారు అర్థం చేసుకునేలా ఉండాలని ఆయన అన్నారు. విద్యార్థులు ముఖ్యంగా ఇంటర్వ్యూల సమయంలో వారు వెళ్లే పరిశ్రమ అంచనాలను అర్థం చేసుకోవడం, సాంకేతికంగా పరిజ్ఞానంను పెంపొందించుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. ఇంటర్వ్యూ సవాళ్లను సమర్థవంతంగా నావిగేట్ చేయడానికి అవసరమైన నైపుణ్యాలు విద్యార్థులకు అవసరమని, ఇంటర్వ్యూ ప్రిపరేషన్పై ఆచరణాత్మక మార్గదర్శకత్వం రోజు మరియు దానికి ముందు విద్యార్థులు ఇంటర్వ్యూ ప్రిపరేషన్ యొక్క సూక్ష్మ నైపుణ్యాలపై విలువైన అంతర్దృష్టులను కనుగొనడం విజయానికి అవసరమైన కీలక నైపుణ్యాలు మరియు వ్యూహాలపై విద్యార్థులకు నొక్కి చెప్పాడు. ఈ కార్యక్రమంలో students coordinator doctor Chandramohan, placements coordinator Jayachandra, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మండలం మల్లిపూడి పంచాయతీ దిగువ డోనబైల్లో టీడీపీ వారి దాడిలో గాయపడిన వైసీపీ నాయకులను శుక్రవారం వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పరామర్శించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తరచూ దాడులతో వైసీపీ నాయకులను భయభ్రాంతులకు గురిచేస్తూ వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని, వైసీపీకి దూరంగా ఉండాలని చేసే పన్నాగాలకు వైసీపీ నాయకులు కార్యకర్తలు భయపడరని వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ తెలిపారు. దాడుల్లో గాయపడిన వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారం నీకు వచ్చినప్పటి నుండి ఏదో విధంగా వైసీపీ నాయకులు కార్యకర్తలపై ప్రతి చిన్న విషయానికి గొడవలు పడి దాడులు చేయడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గాయపడిన వైసీపీ వారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా పోలీసులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం నాయకులు ఒత్తిడి తెచ్చి ఏకపక్షంగా వైసీపీ నాయకులపై కేసులు బనాయించడం జరుగుతుందని అన్నారు. పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి పార్టీ శ్రేణులు అండగా ఉంటారని ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ కరుణాకర్ రెడ్డి, సర్పంచ్ గణేష్, లక్ష్మీదేవి, హరి, చలపతి, చంద్ర, నాగరాజు, వెంకటరమణ, భాస్కర్ రెడ్డి, మహేష్, సాదిక్, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏదైనా ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మీద వాళ్ళ మీద గలాట్లు పోయేది, ఈ రకంగా జరుగుతా ఉంది. చాలా దినాల నుండి వీళ్ళు కూడా ఓపికగా ఉన్నారు. మొన్న రీసెంట్లీ కూడా మన నాగరాజు గారు నా పక్కనే ఉన్నారు. ఆ నాగరాజు గారు కూడా పని ఏదో సేద్యం పని చేసుకుంటా పైప్ తవ్వుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ పైప్ వాళ్ళ భూమిలో ఉండే పైపే వేరే వాళ్ళు వేసింటే అది తవ్వింటే దానికి బొక్క పడింటే ఆయన మీద ఆయన ఒంటరిగా ఉండేది చూసేసి ఆయనకి చాలా వరకు ఇంజూర్ చేసేసి చాలా వరకు వాళ్ళకి ఇది కొట్టి ఆయనకు ఆయనకు తీసుకుని పోయేసి చాలా దెబ్బలు పడినాయి. తీసుకుని పోయి ఆయన కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తీసుకునేదాన్ని కూడా అధికారులు ఎట్లయిపోయినారంటే నాయకులు చెప్పినట్టు వినేది, నాయకులు ఏదైనా చెప్తే దాని ప్రకారంగా చేయాలని చెప్తే హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసుకోలేకుండా పోయినారు. అదేవిధంగా మళ్ళీ ఏదో రకంగా చెప్పి రిక్వెస్ట్ చేసుకుని అది చేసి ఇది చేసి మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. దాని తర్వాత పోలీస్ కంప్లైంట్ చేసేదానికి పోతే కూడా రాజకీయ నాయకుల ఒత్తిళ్ల
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.